ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మీతో మాట్లాడేటటువంటి ఈ విషయాలు చాలా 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 ఇంపార్టెంట్, ప్రాముఖ్యమైన విషయాలు. ఏంటి అన్నట్లయితే, క్రైస్తవ లోకంలో జరుగుతున్నటువంటి ఈ అద్భుతములు, స్వస్థతలు, అనేక వరాలు ఉన్నాయని చెప్పుకుని రకరకాల జిమ్మిక్లు, డ్రామాలు, చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నటువంటి వారందరికీ చెక్ పెట్టేటటువంటి బోధ ఇది. నిజంగా మీరు వాక్యం పరిశోధనాత్మకంగా విన్నట్లయితే, చూసినట్లయితే మీరు అర్థం చేసుకుంటారు. అలా అర్థం చేసుకోవాలని ఆశపడుతున్నాను. అసలు క్రైస్తవ్యంలో నేడు ఈ అద్భుత వరములు, కృపావరములు, మహత్కార్యాలు, సూచక్రియలు ఉన్నాయా నేడంటే ఖచ్చితముగా లేవు అని చెప్పడానికి కొన్ని ఆధారాలు కొన్నింటిని చూపిస్తాను. ఏమిటి అన్నట్లయితే, అసలు ప్రభువు ఎవరికి వరాలు ఇచ్చాడు అంటే అపోస్తలులకు మాత్రమే ఇచ్చాడు. మళ్ళీ చెప్తున్నాను, అపోస్తులకు మాత్రమే, అది కూడా పన్నెండు మంది అపోస్తులకు మాత్రమే ఇచ్చాడు. ఎలాంటి వరాలు ఇచ్చాడు అన్నట్లయితే, ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి, ఎంతమంది పిలిచాడు? పన్నెండు మందిని పిలిచారు. చాలామంది వెంబడించేవారు, కానీ పన్నెండు మందిని పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏవనగాని పన్నెండు మంది పేర్లు ఇక్కడ రాశాడు. అందులో ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడు. వారిని ఏర్పరిచి లోకంలోనికి పంపాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు అపోస్తులు రెండుసార్లు పంపారు లోకంలోనికి. ఒకటి ఏంటంటే, ఇక్కడ పదవ అధ్యాయంలో పరిమితి గల ఆజ్ఞ అంటే లిమిటెడ్ కమిషన్ ఇచ్చి పంపిస్తున్నాడు. ఐదవ వచనం చూద్దామండి. యేసువా పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణములను ప్రవేశింపకుడి, అంటే అన్యులకు సువార్త ప్రకటించకండి, ఇశ్రాయేలు వంశములో నశించిన గొర్రెలకు వెల్లుడి అండి. లిమిటెడ్ కమిషన్ పన్నెండు మందిని పంపాడు. అది కూడా ఒక ప్రాంతానికి, ఒక్క జనాంగాన్ని, ఇశ్రాయేలు జనాంగానికి మాత్రమే పరిమితంగా పంపించాడు. మొదటిసారి పంపినప్పుడు వెళ్ళుచు ఏడవ వచనంలో పరలోక రాజ్యం సమీపించినది అని ప్రకటించుడి. ఎనిమిదవ వచనం చాలా ప్రాముఖ్యమైనది. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులు శుద్ధులుగా చేయుడి, దెయ్యములు వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితే ఉచితముగా ఇయ్యుడని చెప్పాడు. అంటే చనిపోయిన వారిని కూడా లేపండి అని విశేష అధికారం పంపించాడు. ఇది మొదటిసారి.
ఇక సెకండ్ టైం ఎప్పుడు పంపాడు అన్నట్లయితే, ప్రభు అయిన యేసు మరణించి తిరిగి లేచిన తర్వాత మరలి అపోస్తులు పిలిచి పంపిస్తున్నాడు. ఎక్కడికి? సర్వలోకానికి పంపి సమస్త జనులను శిష్యులుగా చేయడం అంటున్నాడు. దాన్ని గ్రేట్ కమిషన్ అన్నారు. అంటే గొప్ప ఆజ్ఞ, అన్లిమిటెడ్ ఏరియా, ప్రపంచం మొత్తం తిరగడానికి అధికారం. ఎందుకు? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో ప్రభు చెప్తున్నాడు. ఆయన తిరిగి లేచిన తర్వాత చూద్దాం ఒకసారి. అయితే యేసు వారి ఎదుకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడింది. మొత్తం అధికారం ఇయ్యబడి ఉన్నది. సర్వాధికారం, ఏమి చేయడానికని అధిక అధికారం ఉంది కాబట్టి, అధికారం ఉంది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, బాప్తిస్మలు ఇవ్వండి అని చెప్తున్నాడు. ఇవే విషయాలు మార్కు గారు రాస్తూ మార్కు పదహారు పదిహేను పదహారు చూసినట్లయితే అక్కడ అంటాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త, అన్లిమిటెడ్ కమిషన్ అంటే గ్రేట్ కమిషన్, గొప్ప ఆజ్ఞ. అంటే అపోస్తులకు ఉన్నటువంటి దేవుడిచ్చినటువంటి అధికారాలు, అనేక అద్భుతములు, సూచక్రియలు, మరణించిన వారు లేపేటటువంటి శక్తి ఎవరికి ఇచ్చాడు? అపోస్తులకు మాత్రమే ఇచ్చాడు. ఇస్తూ వారిని ఏర్పరిచాడు. ఒకవేళ లోకములో ఎవరైనా అద్భుతాలు చేయాలంటే అపోస్తుల ద్వారానే తప్ప నేరుగా ఆ వరము ఎవరికి రాదు అన్నటువంటి నిజాన్ని చాలామంది క్రైస్తవులు గుర్తించలేదు, వారికి తెలీదు. సంఘములో అద్భుత వరములు కానీ, పరిశుద్ధాత్మ వరములు కానీ, కృపావరములు కానీ, ఈ అద్భుతాలు కానీ, స్వస్థతలు కానీ, సూచికలు కానీ, మహత్కారాలు జరగాలంటే అపోస్తుల ద్వారా మాత్రమే. మిగతా వారు చేస్తే అపోస్తులు వారి మీద చేతులుంచి వారికి ఆ శక్తిని ఇచ్చినట్లయితే అపోస్తుల ద్వారా సంక్రమించి మాత్రమే చేయగలరు తప్ప నేరుగా దేవుడు ఎవరికి ఇవ్వడు, ప్రభు ఇవ్వడు. ఈ విషయాలు గుర్తించాలి. ఎందుకంటే మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో ప్రభు పలికిన మాట చూద్దామండి. పేతురుతో పలుకుతున్నాడు. పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుదామండి. మరియు నీవు పేతురువు, నీవైతే పేతురువు, పేతురు అంటే రాయి, క్రీస్తు అంటే బండ, చాలా పెద్దది, సైజ్ చెప్పలేం. మరి నువ్వు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ఈ బండ ఎందుకన్నాడంటే అంతకుముందు భాగంలో పేతురు పలుకుతున్నాడు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అన్నాడు. క్రీస్తు అంటే బండ.
ఆ బండ క్రీస్తే అని మొదటి కొరింథీ పది నాలుగులో ఉంటుందండి. బండ, ఆ బండ క్రీస్తే, తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండ అంటాడు హెబ్రీ పత్రికలో. క్రీస్తు బండ అంటే చెక్కు చెదరని స్థిరమైన వాడని అర్థం. ఈ బండ మీద నువ్వు క్రీస్తు అన్నావు కదా, ఆ క్రీస్తు అనేటట్టు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అంటూ పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవు. అంటే క్రీస్తు యొక్క సంఘములో ఉంటే పాతాళములకు వెళ్ళరు. ఆ సంఘము ముందు అంటే క్రీస్తు సంఘము ముందు పాతాళలోక ద్వారములు నిలువలేరవు, పటాపంచలై పారిపోతాయి. అంటే క్రీస్తు సంఘములోనే, తాను కట్టిన సంఘములోనే రక్షణ ఉన్నది. మనుషులు అనేక సంఘాలు కట్టారు, చాలా కట్టారు, కొన్ని వేలు, వాటిలో లేదు రక్షణ. ఓకే, నెక్స్ట్ పంతొమ్మిది వచనం చెప్తున్నాడు, చాలా ప్రాముఖ్యం ఇది. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు ఎవరికి? పేతురికి. ఏమిస్తున్నాడు ప్రభు? పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు. అసలు పరలోక రాజ్యం అంటే ఏమిటి అంటే సంఘమే పరలోక రాజ్యం. తెలుసా మీకు? సంఘమే పరలోక రాజ్యం. పరలోక రాజ్యం సమీపించినది, మారు మనసు పొందుడి అని ప్రకటింప మొదలు పెట్టెను. ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. మత్తయి సువార్త నాలుగు పదిహేడు ఉంటుంది. మత్తయి మూడు ఒకటి రెండు వచనాలు అదే మాటలు బాప్తిస్మ యోహాను కూడా చెప్పాడు. పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందుడని ప్రకటిస్తున్నాడు. అది దేవుని రాజ్యమన్నా పరలోక రాజ్యమన్నా ఒకటే. పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు అంటే సంఘము ఓపెన్ చేసే అధికారం నీకు ఇస్తున్నాను, నీకు ఇచ్చేదను. అందుకే సంఘ ప్రారంభములో మొట్టమొదటి ప్రసంగము అంటే ఓపెనింగు పేతురు చేశాడు. ఆ ప్రసంగం, అతని ప్రసంగముతో మూడు వేల మంది బాప్తిసం పొంది సంఘం ఓపెన్ అయింది. ఆ తాళం తీశాడు. నీవు భూలోకమందు దేనిని బంధింతువో బంధించుదువో, ఏదైతే నువ్వు భూమి మీద బంధిస్తావో చెప్పవో అది పరలోకమందును బంధింపబడని సంఘములో ఉండదు. నువ్వే చెప్తే అదే సంఘంలో ఉంటుంది. నీది నీవేదైతే అమలు చేస్తావో అది సంఘములో ఇంప్లిమెంట్ అవుతుంది. భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందు విప్పబడును. అంటే నీవేదైతే నువ్వు బోధిస్తావో, ఏ విధానమైతే ప్రవేశపెడతావో సంఘములో భూమి మీద, అది సంఘములో అమలవుతుందని సంఘము యొక్క విధి విధానాలు ఏమైనా కానీ పేతురు ద్వారా పేతురు ద్వారా ఒకటి ద్వారానే కాదు. నెక్స్ట్ అపోస్తులందరూ చెప్పాడు. పద్దెనిమిది పద్దెనిమిది మార్క్ మత్తయి సువార్త పద్దెనిమిదిలో పద్దెనిమిది ఇక్కడ పేతురుతో చెప్పాడు, ఇక్కడ శిష్యులందరితో మాట్లాడుతున్నాడు. ఏమని? భూమి మీద మీరు, ఇక్కడ బహువచనం, అక్కడ నీవు, ఇక్కడ మీరు, అంటే అపోస్తులందరూ వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అది పరలోకమందు విప్పబడును మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పాడు. అంటే అపోస్తులకు భూమి మీద ప్రకటించే అధికారము, ఏదైనా వరములు కానీ ఏమి కానీ ఇచ్చే అధికారం వారికి మాత్రమే ఇచ్చి ప్రభు పరలోకానికి వెళ్ళిపోయాడు. నేరుగా ప్రభు యేసుక్రీస్తు నుంచి ఎవరికి అద్భుత వరములు కానీ, అద్భుత శక్తులు కానీ, పరిశుద్ధాత్మ వరములు కానీ ఏవి రావు. అపోస్తుల ద్వారా మాత్రమే వస్తుంది. పరలోక రాజ్యముకు తాళపు చెవులు ఇస్తున్నాను, నీవు ద్వారా, మీ ద్వారా మాత్రమే బోధ. అందుకే ఏమన్నాడు అపోస్తుల కార్యము రెండు నలభై రెండులో, వీరు అపోస్తుల బోధయందు సహవాసమందు రొట్టె విరిచేయండు, ప్రార్థన చేయుడు, ఎడతెగక ఉండేది. అపోస్తుల బోధ తండ్రి యొద్ద నుంచి ప్రభునేసుక్రీస్తునకు, ప్రభునేసుక్రీస్తు ద్వారా అపోస్తులకు, అపోస్తుల ద్వారా మాత్రమే భూమి మీద సంఘానికి వస్తుంది తప్ప నేరుగా ఏ వరములు రావు. కొరింథీ పత్రికలు అనేక వరాలు, బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం, స్వస్థపరచు వరాలు, అద్భుత శక్తులు, భాషలు మాట్లాడేది, అర్థం చెప్పేది, ఇవన్నీ ఎవరి వల్ల అన్నట్లయితే కేవలము అపోస్తులు అనుమతించినందుకే అవి సంఘములోకి వచ్చాయి కానీ మరి వేరే విధంగా రాదు. ఒకవేళ వేరే విధంగా నేరుగా వచ్చినట్లయితే వీరు కాకుండా, వీరితో సంబంధం లేకుండా, వీరి అనుమతి లేకుండా, వీరివ్వకుండా వచ్చినట్లయితే ఈ వాక్యం ప్రభువు మాట్లాడ మాట తప్పు అవుతుంది, ప్రభువు అబద్ధికుడవుతాడు. భూమి మీద విశేషమైన అధికారాలు అపోస్తులు కలిగి ఉన్నారు. చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయంలో అక్కడ శిష్యుల సంఖ్య విస్తరించింది కాబట్టి, అంటే శిష్యులు అంటే క్రైస్తవులు విస్తరించారు, చాలా ఎక్కువగా రక్షణ పొంది పెద్ద సమూహమయ్యారు. కనుకని అక్కడ పరిచర్యలో, అనుదిన పరిచర్యలో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. వాళ్ళ వాళ్ళు సణుక్కుంటున్నారు, గొణుక్కుంటున్నారు, జరుగుతూ ఉంది. ఈ విషయాలు మొదటి వచనంలో ఉంటుంది. అప్పుడు అపోస్తులు ఏం చేస్తారంటే అందరినీ పిలిచి మీటింగ్ పెట్టి, మేము దేవుని వాక్యం బోధించడం మాని మీ మీకు ఆహారం పంచిపెడుతూ కాలం గడిపేస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు కనుకనే. కాబట్టి మూడవ వచనంలో ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకుని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీరు ఏర్పరచుకోండి, మేము వారిని ఈ పనికి నియమింతుము, అయితే మేము ప్రార్థనలో వాక్యంలో ఎడతెగక ఉంటామని చెప్పారు. ఈ మాట అందరికీ ఇష్టమైన కనుకనే ఒక ఏడుగురిని ఏర్పాటు చేశారు. ఈ ఏడుగురు అవనట్లయితే చూడండి, ఐదవ వచనంలో ఈ మాట జనసమూహమంతటికి ఇష్టమైన వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మ నిండుకున్న వాడైన స్తెఫను, ఫిలిప్పు, ప్రొకొనీరు, ప్రొకోరు, నీకానోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడును అంతియోకయవాడు నాకు నికోలాసును వారిని ఏడుగురిని ఏర్పరిచారు. వారిని అపోస్తులు నిలబెట్టారు. ఎవరు? అందులో స్టెఫను ఉన్నాడు, ఫిలిప్ కూడా ఉన్నారు. మొదటి పేర్లు ఆలవే. వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. ఎందుకు చేతులుంచారు? చేతులు ఉంచుట ద్వారా, ఎవరు? అపోస్తులు చేతులుంచడం ద్వారా వారికి వరాలు వస్తాయి. పరిశుద్ధాత్మ వరం అనుగ్రహింపబడుతుంది. అయితే ఎనిమిదో వచనం, ఈ చేతులుంచబడిన స్టెఫన్ ఏం చేస్తున్నాడు చూడండి. స్టెఫను కృపతోనూ బలముతో నిండుకున్నవాడై ప్రజల మధ్య మహత్కార్యములు గొప్ప సూచక్రియలు చేయించుంటాను. ఎందుకు ఇట్లా వచ్చింది శక్తి? అపోస్తులు చేతులుంచి ప్రార్థన చేయడం వచ్చింది. ఈ స్టెఫన్కే కాదు, ఫిలిప్ కూడా వచ్చింది. ఫిలిప్ కూడా అందులో ఒకడు కదా, ఫిలిప్కి వచ్చింది. ఎనిమిది అధ్యాయం చూడండి ఒకసారి, పన్నెండు వచనం, ఎనిమిది పన్నెండు అపోస్తుల కార్యము. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసం పొందిరి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిసం పొందిన ఫిలిప్పుని ఎడబాయకుండి ఫిలిప్పు చేసినటువంటి సూచక క్రియలను గొప్ప అద్భుతం చూసి విభ్రాంతి నొందెను. ఎవరు చేస్తున్నారు ఇక్కడ? ఫిలిప్పు కూడా చేస్తున్నాడు. ఫిలిప్పు ఎందుకు చేయగలిగాడు? అపోస్తుల చేతులుంచి వారి కొరకు ప్రార్థన చేశారు. అయితే అపోస్తులు వరం ఇవ్వగలరు, కానీ అపోస్తుల నుంచి పొందిన వారు తిరిగి ఇంకొకరు వరం ఇవ్వలేరు, తిరిగి ఇవ్వలేరు. వారు పొందిన వరకు చేసిన వరకే పరిమితం, కానీ వారు కూడా ఇంకొకరు వరం ఇచ్చేటటువంటి అధికారము వారు కలిగి లేరు. స్టెఫన్ అవ్వచ్చు, ఫిలిప్పు అవ్వచ్చు, మిగతా వారు అవ్వచ్చు, ఎవరైతే ఏడుగురు ఉన్నారో వారికి వరములు వచ్చాయి, కానీ వారు చేయగలరు అద్భుతములు, కానీ వారు ఆ వరాన్ని ఇంకొకరికి ఇవ్వలేరు. అపోస్తులు మాత్రమే ఇవ్వగలరు. చూడండి, ఇంకా చెప్తున్నా ఇక్కడ పద్నాలుగు వచనంలో, సమరయులు దేవుని వాక్యం అంగీకరించడని యెరూషలేములో అపోస్తులు విని సమరయులు కూడా రక్షణ పొందారు అని విని పేతురును యోహాను వారితో పంపిరి. వచ్చారు, అపోస్తులు వచ్చారు. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మ పొందవలని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకుముందు వారు ఎవరి మీద ఆయన దిగి ఉండలేదు. ఎవరు ప్రార్థన చేశారు? అపోస్తులు ప్రార్థన చేసి పరిశుద్ధాత్మ వస్తారు. ఫిలిప్పు ఇవ్వచ్చు కదా, ఆయన పొందే వరకు ఇవ్వలేడు, అపోస్తులే ఇవ్వాలి. ఎందుకు? పరలోక రాజ్యము తాళపు చెవులు ఇచ్చాడు. భూమి మీద మీరు ఏమి ఇప్పుతారో అది పరలోకంలో సంఘంలో అమలవుతుంది, వస్తుంది. ఏది బంధిస్తారో అది పరలోక రాజ్యంలో అంటే సంఘంలో ఉండదు.
చూడండి ఇక్కడ పదిహేడవ వచనంలో, అప్పుడు పేతురు యోహానును వారి మీద చేతులుంచగా వారి పరిశుద్ధాత్మలు పొందిరి. ఎవరుంచారు చేతులు? యెరూషలేము నుంచి వీరొచ్చి ఈ సమరయ పట్టణంలో వీరి చేతులుంచి ప్రార్థన చేశారు. కానీ ఫిలిప్పు ఆ పని చేయలేకపోయాడు, ఎందుకంటే ఆయన ఇవ్వలేడు, పొందిన వరకే పరిమితం. ఇక్కడ విషయాన్ని మీరు గమనించాలి. అపోస్తులు ఏ అద్భుతాలైనా ఏ వరాలైనా పరిశుద్ధాత్మ వరములు ఏదైనా కానీ అపోస్తుల ద్వారా మాత్రమే సంఘములోనికి వచ్చాయి. చాలామంది ఉన్నారు అద్భుత వరాలు గలవారు సంఘములు ఆనాడు. ముఖ్యంగా కొరింథీ సంఘములు చూడగలం. వీరందరికీ ఎలాగొచ్చిందని నేరుగా రాదండి, నేరుగా రాదు. అపోస్తులు ఉండాలి, వారు ప్రార్థన చేయాలి. కొర్నేలు ఇంటి మీద కూడా ఎలాగొచ్చిందండి? పేతురుల్లి ప్రార్థన చేశాడు కనుక వచ్చింది. పేతురు లేకపోతే అక్కడ రాదు. అపోస్తుల ద్వారా మాత్రమే ఏ వరాలైనా కానీ, ఏ అద్భుతాలైనా కానీ, ఏ శక్తులైనా కానీ, అది ప్రభుని యేసుక్రీస్తు వారికి ఇచ్చినటువంటి గొప్ప అధికారం. మూసే అధికారం, ఓపెన్ చేసే అధికారము ఎవరికి ఉంది? అపోస్తులకు మాత్రమే ఉంది. ఇప్పుడు నేడున్నటువంటి అద్భుత వరాలు ఉన్నాయని చెప్పి ప్రతి ఒక్కడు కూడా అబద్ధపు ప్రవక్త, అబద్ధపు క్రీస్తు, క్రూరమైన తోడేలు. అయితే ఆనాడు అద్భుతములు ఇచ్చేటటువంటి అపోస్తులు ఈనాడు ఉన్నారా? ఆ పన్నెండు మంది లేరు. దొంగ అపోస్తులు ఉన్నారు చాలామంది. కానీ ప్రభు యొక్క వరములు కలిగిన, ఇచ్చే వరములు కలిగినటువంటి అపోస్తులందరూ కూడా మొదటి శతాబ్దం చనిపోయారు, ఇవ్వడానికి లేరు. కొన్ని పొందిన వారు ఉన్నారా? పొందిన వారు చనిపోయారు. వారు బ్రతికున్న ఎవరికి ఇవ్వలేరు. కాబట్టి నేడు లోకములో అద్భుత వరములు లేవు. మరి స్వస్థత లేవా? స్వస్థత వేరు, అద్భుతాలు వేరు. స్వస్థత అంటే ఆరోగ్యం. ప్రార్థన చేయండి, దేవుడు ఖచ్చితంగా మీ ప్రార్థన వింటాడు, వినడానికి అవకాశం ఉంది. ఒకవేళ వినకపోయినా నో ప్రాబ్లం. ఎందుకన్నట్లయితే అనారోగ్యం అనేటటువంటిది శరీరంకి వస్తుంది. మరణిస్తే గొప్ప భాగ్యమే కదా. మరణిస్తే పరదేశికి వెళ్తాం. ఆరోగ్యంగా ఉండి ఉన్నా అనారోగ్యంగా ఉన్నా ఒకరు చనిపోతాం. దరిద్రుడు లాజరు అనారోగ్యంతో మరణించి ఎక్కడికి వెళ్ళాడండి? పరదేశికి వెళ్ళాడు. హ్యాపీయే కదా. ఒక అనారోగ్యం మనకు వచ్చినప్పుడు మనం ప్రార్థన చేయాలి. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకున్న విశ్వాసముతో మనం ప్రార్థన చేసినట్లయితే, ఆయన చిత్తమైతే ఆరోగ్యం ఇస్తాడు. అది మనం కళ్ళార చూస్తున్నాం, అనుభవిస్తున్నాం ఆ మేలు. అది వేరు, మహత్కార్యాలు వేరు, అద్భుతాలు వేరు.
ఆనాడు అపోస్తులు కాలం దాటి దాటిపోయిన తర్వాత మనకి ఇవ్వబడినటువంటి గ్రంథం పట్టించి మాత్రమే మనం రక్షణ పొందాలి. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవం పొందునట్లు ఇవి వ్రాయబడెను. అనేకం చేశాడు, అవి రాయలేదు, కొద్దిగా రాశాడు. ఇవి వ్రాయబడ్డాయి రక్షణ పొందడానికి. కానీ రక్షణ పొందడానికి అద్భుతాలతో సంబంధం లేదు. అవి ఆగిపోయాయి, అపోస్తులతోనే ఆగిపోయాయి. ఇది సత్యం. నేరుగా ప్రభు ఎవరికి ఇచ్చినా ప్రభువు అబద్ధికుడవుతాడు. అపోస్తులకి తాళపు చెవులు ఇచ్చాడు, అపోస్తులకి ఓపెన్ చేసే అధికారము, బంధించే అధికారం ఇచ్చాడు. కనుక వారి ద్వారానే సంఘములో అనగా పరలోక రాజ్యంలో అమలవుతుంది. వారు ఇప్పుడు లేరు కనుక ఇప్పుడు మనకేమొచ్చింది? వాక్యం ఇచ్చాడు. వాక్యము ద్వారా మాత్రమే రక్షణ కానీ అద్భుత వరములు ఎవ్వరికి లేవు, లేవు, భూమి మీద లేవు. నేడున్న వారందరూ అబద్ధికులే, ఇటువంటి వారు చేసిన వారు జిమ్మిక్లే. అందుకే ప్రభు చెప్తున్నాడు మత్తయి ఇరవై నాలుగు ఇరవై నాలుగులో, అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి వాళ్ళు వస్తారు. ఎందుకు వీళ్ళు ఆగిపోయారు కదా, వాళ్ళు వస్తారు. వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని, అంటే రక్షణకు సిద్ధముకున్న వారిని సహితము మోసము చేయుటకై, దేని కొరకు చేస్తారంటే వాళ్ళు మోసము చేయుటకై గొప్ప సూచక్రియలు మహత్కార్యములను కనుపరచుదురు, ఇదిగో ముందుగా మీతో చెప్పి ఉన్నాను అని మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో ప్రభు పలుకుతున్నాడు. నేడు చేసేవారందరూ అబద్ధపు క్రీస్తులు, అబద్ధపు ప్రవక్తలే. ఈనాడు వరములు ఎవ్వరికీ లేవు, అంతా కూడా బూటకాలు, మోసాలు జరుగుతున్నాయి. ఒకవేళ నేడు కూడా ఉన్నట్లయితే అపోస్తులు ఉండి ఉండాలి కదా, అపోస్తులు లేరు కదా. వారి ద్వారా మాత్రం, వారికి మాత్రమే సర్వాధికారము గల దేవుడు ప్రభువు ఇచ్చాడు అధికారాలు, వారి ద్వారా మాత్రమే తప్ప ఇంకొకటి ఇంకో మార్గం లేదు. అందుకే పేతురు ఒక మాట చెప్తున్నాడు, చూద్దాం ఒకసారి. రెండవ పేతురు మొదటి అధ్యాయంలో, రెండవ పేతురు మొదటి అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు పేతురు ఒక మాట చెప్తున్నాడు, చూద్దాం. మన ప్రభుని యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారము, ఎవరండి పేతురు మాట్లాడుతున్నాడు? పేతురు ఎవరండి? ప్రథమ శిష్యుడు అని చెప్పచ్చు. మొట్టమొదటి పరలోక రాజ్యము తాళము చెవులు ఓపెన్ చేసిన వాడు, భూమి మీద ఏది ఇప్పినా బంధించిన అధికారం గలవాడు పేతురు. సంఘములు అమలవడానికి భూమి మీద బోధించే, వరములిచ్చే ఆ గొప్ప అధికారం ప్రభు ద్వారా పొందిన వ్యక్తి మాట్లాడుతున్నాడండి.
మరియు మన ప్రభువైన యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారం ఈ గుడారము త్వరగా విడిచిపెట్టవలసి వచ్చునని ఎరిగి, తొందరగా చనిపోతాను, ఈ గుడారాన్ని విడిచిపోతానని ఎరిగి, నేను ఈ గుడారములో ఉన్నంత కాలము ఈ సంగతులు జ్ఞాపకం చేసి మిమ్మును రేపుట న్యాయమని ఎంచుచున్నాను. ఈ వాక్యము ద్వారా మేము రేపుతాను, మిమ్మల్ని రేపుతాను, మర్చిపోకుండా మీకు చేస్తాను. ఎవరు? పేతురు మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని రేపాలి నేను వాక్యంలో, ప్రభువునందు ఉత్తేజపరచాలి. నెక్స్ట్ పదిహేను వచనం, నేను మృతి పొందిన తర్వాత కూడా, అంటే నేను చనిపోయిన తర్వాత కూడా మీరు నిత్యము వీటిని జ్ఞాపకము చేసుకున్నట్లు జాగ్రత్త చేతును. అంటే పత్రికలు వ్రాసి పెడతాను. వ్రాయబడిన లేఖనాలు ఆ పోస్తుల ద్వారా మనకు వచ్చాయి. చనిపోయిన తర్వాత కూడా వీటిని జ్ఞాపకము చేసుకున్నట్లు జాగ్రత్త చేతును. అంటే ఏంటి? నేను చనిపోయినా పర్లేదు, అద్భుతాలు వస్తాయి, వరాలు వస్తాయి, ప్రభు స్వరం వస్తుంది, మీకు చెప్తా ఉంటుంది అన్నాడా? ఏదైనా కానీ అపోస్తుల ద్వారా మాత్రమే. నేరుగా ప్రభు ఎవరితో కాంటాక్ట్ పెట్టుకోడు. మొదటి రాకడలో వచ్చాడు, ఆయన పని ముగిస్తూ శిష్యులకు అప్పగించాడు, వెళ్ళాడు, పని జరుగుతుంది. అపోస్తుల పని వారు చేశారు, వారు పడి వెళ్ళిపోయారు. ఇప్పుడు కృపావాక్యం అప్పగింపబడిన మనము ఆ వాక్యం ద్వారా మాత్రమే వారు బోధించినటువంటి, వారు చేసినటువంటి అద్భుతాలు, బోధించిన విషయాలు గ్రంథస్థం చేయబడ్డాయి. వాటిని విశ్వసించి వాటి ద్వారా మాత్రమే రక్షణ పొందాలి. అంతేగాని నేడు ఎవరికి వరములు మరి లేవు. ఎందుకంటే వరాలు ఇచ్చేటటువంటి అపోస్తులు వెళ్ళిపోయారు. నేడున్నవారు అబద్ధ బోధకులు. ఈ విషయము నూటికి నూరు పాళ్ళు నిజం. ఇది మీరు అర్థం చేసుకున్నట్లయితే ప్రభు మాటలో బోధలో ఉన్నవారు అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.